సార్ మళ్ళీ నుంచి గ్రామానికి
అన్నీ చేద్దాం.
సార్ వేటకి వెళ్తాం సార్.
వాటర్ ప్రాబ్లం సార్.
వేటకి వెళ్ళేటప్పుడు ఆ వేటని చేపలు అవి స్టాక్ లేకపోవడం వల్ల ఏంటంటే కొన్ని చేపలు పాడైపోతాయి సార్. ఆ చేపల్ని వాళ్ళు కొనుక్కుంటారు సార్.
వాళ్ళు కొనుక్కుంటారు సార్.
కొనుక్కొని ఆ ఉప్పు పెడతారు సార్.
వీళ్ళు కొనుక్కుంటారా?
చేస్తారు సార్.
ఉప్పు పెట్టేసి అవి ఒకరోజు ఉప్పు పెట్టడం అవి సార్.
అంటే ఊరేసి రెండు రోజులు ఊరేసి ఎండేసి అప్పుడు అమ్ముతారు సార్.
సార్
అగోండి
ఉప్పు పెట్టేసి ఒకరోజు ఉంచేసి రెండో రోజు రెండు రోజుల పాటు ఎండబెడతారు సార్. ఎండబెట్టేసి అవి రెండు రోజుల తర్వాత నాలుగు రోజుల తర్వాత మళ్ళీ పట్టుకుంటూ వెళ్ళి విలేజ్లు అంటే వెళ్ళి అమ్ముతారు సార్.
పట్టుకొని వెళ్ళి వాళ్ళు అదే అమ్ముతారు సార్.
అమ్మేసి పట్టుకొని వస్తారు
ఏమ్మా ఏంటి బాగున్నారా? నీ పేరేంటి తల్లి?
బొడ్లు వచ్చాము బాబు.
నీ పేరమ్మా?
సీతమ్మ బాబు.
సీతమ్మ. నీ పేరమ్మా?
వారం సైడమ్మ.
పేరమ్మ. ముగ్గురు కలిసి చేస్తున్నారా?
మా పరిస్థితి ముగ్గురు
ఒక్కొక్కరు ఇది మీ ఇది ఎవరిది? ఇది
మా ముగ్గురు కలిపి కొనుక్కున్నాం.
బాబు.
చేపలు లేవు కదా, చేపలే కొనుక్కుంటాం.
ఎండేసుకుంటారు సార్.
చేపలు
లేవు,
ముగ్గురు కలిపి కొనేసుకున్నాం.
వేటలకు వెళ్ళలేదు, ముగ్గురు కలిపి కొనుక్కున్నాం.
ముగ్గురు కలిసి కొనుక్కున్నారు.
కొనుక్కొని ఎండబెట్టుకున్నాం బాబు.
ఇప్పుడు ఎంతమ్మా ఇవి అన్నీ ఎంత కొన్నారు?
ఇవన్నీ పదివేలు అవుతాయి సార్.
పదివేలు అయిందా? ఇప్పుడు ఈ చేపలన్నీ ఎట్లా చేస్తారమ్మా? ఇది ప్రాసెస్ ఇది ఎట్లా చేస్తారు?
అది జీరలు చేస్తాము, కట్ చేసి ఎండేస్తాం సార్.
మొదటిగా కట్ చేస్తారు.
కట్ చేసి పొట్టు పొట్టు పువ్వాళ్ళు అంతా తీసేస్తాం.
దీంట్లో ఏమైనా క్లీన్ చేస్తారా? ఇవన్నీ కూడా తీసేస్తారు, అది వేస్తారు. అది తీసేసి then దీనికి ఏం చేస్తారు మళ్ళా?
ఉప్పు పెడతాం.
ఉప్పేస్తారు.
గట్టి మరి
వేసేసి గట్టిగా ఎండబెట్టేసి ఉప్పు కొట్టేసి నీటిలోని మళ్ళీ రెండు రోజులకి తీసేసి ఆరబెడతాం.
నానబెడతాం.
ఎన్ని రోజులు ఆరుతుంది?
మూడు రోజులు నాలుగు రోజులు పడతాయి.
మూడు రోజులు పడుతుంది. ఎన్ని గంటలు?
మూడు రోజులు
ఎన్ని ఒక్కొక్క రోజుకి ఎన్ని గంటలు?
ఎన్ని గంటలు? తెల్ల
పన్నెండు గంటలు
ఉదయం నుంచి సాయంత్రం వరకు పెడతారా?
ఇరవై నాలుగు గంటల
పన్నెండు గంటలు సార్.
అది బాగా ఎండిన తర్వాత
తీసుకెళ్ళి పట్టుకెళ్ళి పల్లి వెళ్ళిపోతాం ఊళ్ళు మాకు.
నాలుగు రోజులు ఉండి ఊళ్ళ మీద వెళ్తాం.
పల్లెలు అమ్ముతారు.
పల్లెలు అమ్ముకొని ఇక్కడ మార్కెట్
ఇప్పుడు మార్కెట్ ఉందమ్మా వీటికి?
ఎక్కడ మార్కెట్ బాబు, అలాగుంది
లేదు.
ఇక్కడ కాదు, ఊర్లో ఉందా?
బాబు.
కొంటున్నారా?
ఆ ఊర్లో ఎవరిళ్ళకెళ్ళి వాళ్ళు అమ్ముకోమే, అమ్ముకోవడమే
తిప్పమ్మడమే,
ఇళ్ళ అంటే వెళ్ళి అమ్ముతారు సార్ ఊర్లో వెళ్ళి.
అంతే. తిరిగి తిరిగి
తిప్పమ్మడమే.
ఊరు తిరిగి తిరిగి అమ్ముతారు.
తిప్పి అమ్మడమే.
తిప్పేసిన ఎంతసేపు తిరుగుతాం.
బుర్రల మీద మోసేసి తిప్పేసి అమ్మడమే.
మీరే వెళ్తారా, వేరే వాళ్ళు పంపిస్తారా?
మేమే
మేమే వెళ్తాం.
మళ్ళీ మీరే వెళ్తారు.
మేమే మరి మాకు ఇదే బాధ.
ఎండ పెట్టుకొని ఎండబెట్టుకొని వెళ్తాం.
మరి ఇంకేం చేస్తాం పరిస్థితి.
ఆటోలు దొరకకపోతే ఇంకా నడిచి వస్తాం మేము.
బుర్ర తల బాధలు వేసేసి పచ్చి చేప మోసి ఎండి చేప మోసి మాకంతా ఇదే బాధ.
బుర్రమా
మాకు వచ్చింది లేదు పేద పరిస్థితి వాళ్ళము.
ముగ్గురు,
నీకు ఎంతమంది మా పిల్లలు?
నాకు ముగ్గురు,
ముగ్గురు. వాళ్ళు ఏం చేస్తారు?
ఇద్దరు ఆడలు ఏటి చీరలు చదివినేది స్వామినేది
నీకమ్మా వాళ్ళు ఏం చేస్తారమ్మా?
నాకు నలుగురు బాబు. ఓ బాబు చచ్చిపోయాడు, బాబు అన్నాడు ఏటకి వెళ్తాడు, ఇరవై వెళ్తాడు, గెడకి వెళ్తాడు, అన్నీ చేస్తాడు.
ఏటకి వెళ్తాడు.
తల్లిదండ్రులు తల్లిదండ్రులు గింజలు కాసుకుంటాడు సుఖం.
అంతే.
నీకెంతమంది అమ్మా?
నాకు ముగ్గురు బాబులు బాబు.
వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు ఈ పైన
ఏటకి వెళ్తారు, చదువు వెళ్ళి ఓ బాబు తిండాక ఇబ్బంది అయితే ఏం చదువు?
ముందు చదువులు
ఎందుకు చదివించాల నువ్వు? చదివించలే కదా నువ్వు,
అప్పుడు చదువులు లేవు బాబు.
అప్పుడు చదువులు లేవు.
తప్పు నీదే కదా.
ఇప్పుడు చదువు మరి మాకు చేతులు ఎట్లేదు కదా మంచిలాగా.
తప్పు మాదైనా అప్పుడు చదువులు లేవు.
మరి మాకు లేవు
కాదమ్మా,
చదువుకి వెళ్ళమంటే మా మీద తిరగబడు.
అప్పుడు చదువులు ఉన్నా బాబు మాకు
కొట్టి చదివించి ఉండాలా.
గంజి.